Hello guys, welcome to SS MASTI VLOGS. కొంచెం మదర్స్ డే స్పెషల్గా నేను మమ్మీకి చిన్న సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా. ఓ చాలా తిరిగాను దాని గురించి నేను మా తమ్ముడు. ఫైనల్లీ అయితే కంప్లీటెడ్. సోయిల్ కూడా తిరిగాను పాపం, నీ గిఫ్ట్ కోసం నేను సోయిల్ చాలానే తిరిగాము. శామ్యుల్ ఇక్కడ అరేంజ్మెంట్ చూసుకున్నాడు. శామ్యుల్ ఒక్కడే కాదు, శామ్యుల్, కెన్నీ, అజయ్, రాజా, నీ పేరేంటి? రాకేష్. సో చిన్న సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాము. ఆ సర్ప్రైజ్ వీడియో ముందుంది, చూడండి.
అవునా, అది చెక్ చేస్తున్నావు కదా, అది చూస్తున్నావు కదా.
సో ఫైనల్గా అయితే మదర్స్ డే స్పెషల్గా మమ్మీకి అయితే గిఫ్ట్ తీసుకుందామని వెళ్ళినాము. వైజయంతి థియేటర్ బాలాజీ జ్యువెలరీస్ కాడికి వెళ్ళినాము. ఫ్రెండ్ హెల్ప్తోని ఇంకా ఒక రింగ్ అయితే సెలెక్ట్ చేశాను. రింగ్ అయితే నచ్చింది, తీసుకొని ప్యాక్ చేయించుకున్నాము. కొంచెం తక్కువ చేయమంటే కూడా తక్కువ చేసిండు.
డ్రెస్ తీసుకుంటే
ఏమో డ్రెస్సెస్ నచ్చలేదు, శారీస్ నచ్చలేదు.
రింగ్ తీసుకున్నావా?
రింగ్ తీసుకోవాలి, ఫ్లవర్స్ తీసుకోవాలి, డాడీతో ప్రపోజ్.
ఫ్లవర్ తీసుకున్నాం. పోతూ పోతూ చేపిద్దాం.
సో ఫైనల్గా అయితే ప్యాక్ చేపించుకొని బయటకు వచ్చేసినాము. నాకైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యింది. బండి తీసి టైం అవుతుంది. ఓకే, ఫైనల్గా అయితే డ్రెస్ చూసి శారీస్ చూసి నచ్చక ఫైనల్గా అయితే రింగ్ తీసుకున్నా. బాగుంది, నాకు చాలా నచ్చింది. నాకు నచ్చింది, సోయిల్కి నచ్చింది, సత్యకి నచ్చింది, సత్యకి నచ్చింది. సో ఫైనల్గా ఇంటికి వచ్చేసి డెకరేషన్ వర్క్ అనేది స్టార్ట్ చేసాము.
మదర్స్ డే స్పెషల్ మొత్తం. ఆ బుగ్గులలో వస్తారు.
బుగ్గలోడు.
ఎట్లా?
वाह क्या सीन है, क्या सीन है।
హాయ్, సో మేమైతే ఇప్పుడు ఫైనల్గా ఇంటికి వచ్చి బెలూన్స్ ఊదేసినాము. బెలూన్స్ ఊదేసినాము. కేక్కి setup చేసేసాము.
Mother's day special
ఇప్పుడు కేక్ కట్టి మమ్మీని
పాటలు వస్తున్నాయి.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటా.
సూపర్.
ఈయన ఫోన్ మాట్లాడుకుంటూ రౌండ్ వేసాడు, గల్లీ మొత్తం రౌండ్ వేసాడు.
ఒక్క పిల్లని చూసిందా? ఒక్క పిల్లని చూసిందా?
ఎవరెరి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
అదో విలువ తొందరగా.
Happy Mother's Day mummy.
Mummy I love you.
ఒక కూతురు ఉంది, పేరు చిన్నారి.
అయ్యా పెట్టుకున్నా అంటే ఏం కాదు, ఒక్కరోజు స్పెషల్.
రే ఓబు, మా అమ్మ రాణిలా లేదు.
అంకుల్ మీరు వెళ్ళండి పక్కనకి, కపుల్స్ దూరం ఉంటే ఎట్లా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఫేస్ దూరం పెట్టు. నేను తీస్తున్నా కదా. తొందరగా బార్ బుక్ చేసేయరు ఇక.
మా తమ్ముడు
అన్ని సంవత్సరం పనులు ఏకు. సో ఆంటీకి సర్ప్రైజ్ ఈమె తీసుకొచ్చింది. ఈమె స్వాతి ఆ పాపం కష్టపడి నమ్ముతున్నాము.
మా తమ్ముడు
నన్ను ఎన్ని ప్లేసులు తిప్పింది తెలుసా? వీడియోలో ఆంటీ రివీల్ అవుతుంది. ఇప్పుడు ఏం చెప్పా, నన్ను ఎన్ని ప్లేసులు తిప్పినావు చెప్తా. సిఎస్ బ్రదర్స్ అన్నీ అయిపోయింది ఆంటీ నన్ను ఇప్పుడు. సరే పో, ఇంకా గిఫ్ట్ ఏమో గిఫ్ట్ అంట ఆంటీ మీకు.
చాలా చాలా
సామ్యాలు
డాడీ మమ్మీకి పెట్టు.
ఓహా, ఆంటీ కూడా బెస్ట్ లా. ఏదో ప్రేమతో చిన్న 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 గిఫ్ట్, ప్రేమతో చిన్న గిఫ్ట్.
చిన్న గిఫ్ట్, సరే
1 minute uncle.
అంకుల్ అట్లా కాదు, Propose type, propose ఈరోజు ఇక లేదే ప్రపోజ్ అవన్నీ ఎట్లా అంకుల్?
Propose.
ఇట్లా మంచిగా మొక్కల మీద కూర్చొని ప్రపోజ్ చేయాలి. ఎట్లా మీరు ఇక స్కూలింగ్లోకి వెళ్ళిపోరు. అప్పటి కాలం మా కాలంలోకి రారి.
టీనేజ్.
టీనేజ్ కూర్చో అంకుల్ మంచిగా. ఏ కేక్ జరుపు. ఏ ఇంకోటి చెప్పు అంకుల్ మంచిగా ప్రేమతో అంటారుగా.
I love you చెప్తా.
అలా అంకుల్.
I love you, I love you.
Aunty reply ఇస్తలేరు. Aunty reply.
నాకు
ఆంటీ మీరు చెప్పండి, నవ్వుతురు అంకుల్.
సరే సరే.
I love you.
అయ్యా! అది లైట్స్.
చెప్పు మమ్మీ. చెప్పింది కదా, చెప్పు. Love you too, love you too.
Uncle feel ఎట్లుంది మీది ఇప్పుడు? స్వాతి మొత్తము స్వాతి సామీలు చేసిర్రు ప్లానింగ్, ఇద్దరు కలిసి ఇక మదర్స్ డే అని స్పెషల్ అని చెప్పేసి మీ గురించి ఇట్లా చేసిర్రు. దీనికి మీ అభిప్రాయం లైక్ ఎట్లా ఫీలింగ్ ఎట్లుంది ఏంది అంటే?
Happy అంటున్నా, హ్యాపీ అంటున్నా. ఫస్ట్ ఏమంది తెలుసా, పడుకొని నేను రెడీగాను, నాకు ఇవన్నీ నచ్చవు, జస్ట్ పోయి రెడీగా అంటే నాకు ఇవన్నీ నచ్చవు, నేను రెడీగాను, బయటికి రమ్మంటే కూడా నేను రాను.
అంతే ఏదో మదర్స్ డే కదా జర కొంచెం ఉంటుందిలే ఆ మాత్రం.
మెయిన్ మా పాప లేదు కదా, అదే చిన్న పాప, చిన్నారి చిన్నారి, అందుకోసమే అంత బాధ. సరే ఓకే,
సరే ఏడకు.
Happy birthday, happy birthday, happy
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
birthday, happy Mother's Day.
Thank you.
So ఇంతమంది మన వాళ్ళు వచ్చారు. సో ఇక్కడ వచ్చేసి మన
Rakesh.
Rakesh, Raja, Samuel, Sai, Swathi, Ajay, light man Ajay. ఇంకా నన్ను నేను చూపించుకోలేను ఇది దీపు
Cameraman.
నేను. So Swathi finish up,
No words,
no words.
no words.
So నేను అనుకున్నది సక్సెస్ చేసినావు కదా.
నేనేమనుకున్నా అదైతే అయింది with the help of Samuel, Sohel, Kenny, Raja, Ajay, Rakesh.
Raja, Ajay, Rakesh, మీ ఇద్దరు మిస్ అయ్యారు కానీ ఓని.
అంటే నాకు పేర్లు తెలియదు కాబట్టి కోరస్ ఇచ్చాడు అంతే. హ్యాపీ.